హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే బెండకాయ కారం పులుసు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఇది వేడివేడి రైస్లో, రాగి సంగటిలో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెండకాయల్ని ముందుగా క్లీన్ చేసుకుని ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక బౌల్లో వేసుకుని వాటర్ పోసి 10 నిమిషాలు నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులో ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 6-7 వెల్లుల్లి రబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ ఆనియన్ అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టమాటాలను కూడా వేసుకొని టమాటాలనంతా బాగా మగ్గించుకోవాలండి. టమాటాలంతా బాగా మగ్గిందంటే మనకు గ్రేవీ అనేది కూడా. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసుకుని ఆయిల్లోనే ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మసాలాలంతా ఆయిల్లోనే మరో 2 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఈ కారంలో ఉండే ఘాట్ అనేది లేకుండా మంచిగా కుక్ అవుతుందండి. ఇందులో మనం ముందుగా నానబెట్టి తీసుకున్న చింతపండు రసం కూడా ఇందులో పోసుకోవాలి. ఇందులో పోసుకొని ఒక నిమిషం అంతా బాగా కలుపుకొని ఇందులో ఒక 250 ml వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపి మూత పెట్టి బెండకాయలంతా మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, బెండకాయలంతా మంచిగా ఉడికింది. గ్రేవీ కూడా మనకు థిక్గా వచ్చింది కదండి. ఈ విధంగా ఉడికించుకుంటే మన బెండకాయ కారం పులుసు రెడీ. ఈ బెండకాయ కారం పులుసు వేడివేడి రైస్లో, రాగి సంగటిలో అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.